సో యా గాయ్స్, నేనైతే మొత్తానికైతే మా ఊరికైతే వచ్చిన, my village. So వచ్చేసిన ఆఫ్టర్ 20 ఇయర్స్, 20 సంవత్సరాల తర్వాత వచ్చిన అంటే అప్పటికిప్పటికి నాకు తెలిసి ఏం మారలేదు అనుకుంటాను. రోడ్లు కూడా అంతే ఉన్నాయి, చాలా రోడ్లు మంచిగా ఉన్నాయి. కానీ ఇక్కడ రోడ్లు అయితే ఇంత చిన్నగా ఉన్నాయి, సన్నం. ఎప్పుడన్నా చిన్నప్పుడు చూసినా అంటే మళ్ళీ ఇప్పుడు కూడా అంతే ఉన్నాయి. ఇక్కడ ఈ రెండిట్లలో పొలం మాది ఏదో అంత ఐడియా లేదు, కానీ మా అమ్మ ఇక్కడనే అంటుంది తుమ్మ చెట్టు అటు ఏదో అంత ఐడియా లేదు, కానీ అదో ఇదో అది అనుకుంటాను మేబీ. ఇటు నుంచి ఇంకొక హాఫ్ కిలోమీటర్ పోయి అటు సైడ్ రైట్ తిరగాల. నాకు మ్యాప్ కూడా ఉంది, చూపిస్తా. సో మ్యాప్ ఆల్రెడీ చూద్దాం ఒక్క నిమిషం. సో ఇక మ్యాప్ కూడా వచ్చేసింది. ఇది మా విలేజ్. ఇక్కడ ఇది ఉంది సిగ్నల్. ఈడ నేనున్న పొలం కాడ ఇది సంథింగ్, ఇది అది అంత ఐడియా లేదు, కానీ ఇది ఒకటి. ఇప్పుడు విలేజ్కి వెళ్ళి లోపల మా ఇల్లు ఎట్లుందో చూద్దాం, సరేనా? అప్పటి వరకు ఫ్రెష్ అప్ అయ్యాం, కొంచెం ముఖం కడుగుదాం. పొద్దున్న నుంచి ముఖం కడగలే, చాయ్ తాగాలి, ఏం తాగాలి, నీళ్ళు తిరుగుతుంది జిడ్డు ముఖం అయినా.